Hi viewers, welcome to RR Analysis 24x7. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందించే ఏడవ విడత అయిన PM కిసాన్ సన్మాన్ నిధి యొక్క డబ్బులను రైతుల ఖాతాలో వేసేందుకు సిఫార్సులను అయితే జారీ చేయడం జరిగింది. రైతుల యొక్క ఖాతాలో ఆల్రెడీ అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. రాని రైతన్నులందరూ చేయవలసిన పద్ధతుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ద్వారా తెలుసుకోవాలనుకుంటే pmkisanict@gov.inకు మీ యొక్క వివరాలను పంపి స్టేటస్ను తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching RR Analysis 24x7.